హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మిర్చి పంట లేదా పత్తి పంటలో నీకు కలుపు సమస్య ఎక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రం ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన సబ్స్క్రైబర్లు అయితే ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చేసి చూపిస్తూ ఉంటాను. ఇది వచ్చేసి పండోరా అనమాట, స్వాల్ కంపెనీది. ఈ కలుపు మొక్కల్లో వచ్చేసి మనకి గడ్డి జాతి అలాగే ఆకు జాతి అనేది రెండు రకాలుగా ఉండటం అయితే జరుగుతుంది. ఈరోజు మనం ఈ గడ్డి జాతి అలాగే ఆకు జాతి కలుపును ఎలా నివారించుకోవాలో ఈరోజు మీకైతే చెప్తాను. ఇది వచ్చేసి ఇప్పుడు ఎక్కువగా ఏంటంటే మీరు కలుపు తీసే పొజిషన్ అయితే లేదు ప్రస్తుతానికి. నీ మిర్చి పంట కావచ్చు, పత్తి పంట కావచ్చు, బాగా పట్టెలు కమ్మేసి అరకలు తిరగకుండా కలుపులు కూడా తీయతి కాకుండా అయితే ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాంటి వారికి నేను చెప్పే ఈ రెండు మందులు ఈరోజు బాగా ఉపయోగపడతాయి. ఒకటి గడ్డి జాతికి బాగా ఉపయోగపడుతుంది, రెండోది ఆకు జాతి కలుపుకి బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ఈ పండోరా స్వాల్ కంపెనీది ఆకు జాతి మీద పనిచేయదు, కానీ గడ్డి జాతి అంటే నీకు గరిక ఇలాంటి సన్న పీసులు గడ్డి మీద అయితే నీకు గడ్డి జాతి మీద బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి స్వాల్ కంపెనీ పండోరా అనమాట. 700 ml ఒక ఎకరానికి ఇది యూరియా లేదా బలం కట్లాంటి 20-20, 14-35 ఇలాంటివి లేదా ఇసుక అలాంటి వాటిల్లో కలుపుకొని ఒక ఎకరానికి 700 ml mix చేసి బాగా నీళ్లు పెట్టేసి, అంటే మీరు ఫస్ట్ ఇది చల్లేటప్పుడైతే పొలంలో కలుపు లేకుండా అయితే చూసుకోండి. అంటే కలుపు తీయించుకోవటం లేదా అరకలు తిప్పుకొని అలా అయితే కలుపు లేకుండా చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత ఈ మందు వాటర్ పెట్టేసి లేదా వర్షం పడ్డప్పుడు కానీ ఈ మందు అనేది బాగా ఎట్నే యూరియా కట్టలో కావచ్చు, మీ దగ్గరలో మీకు ఏది అందుబాటులో ఉంటుంది బలం కట్టలు కావచ్చు, లేదా ఇసుకలో అయినా కలిపి అయితే చల్లుకోవచ్చు. అలా చల్లుకోవటం వల్ల, తేమ పెట్టినప్పుడు చల్లుకోవటం వల్ల ఈ మందు అనేది కరిగి బాగా ఒక భూమి మీద ఒక పొరల రక్షణ కవచం లాగా ఏర్పడుతుంది. ఇది గడ్డి అనేది మొలవకుండా చేస్తుంది. ఇది ఓన్లీ గడ్డి జాతిని మాత్రమే మొలవకుండా చేస్తుంది అనమాట. 40 రోజుల దాకా అయితే కనుక ఇది గడ్డి అనేది నీకు మొలక రాకుండా అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇది స్వాల్ కంపెనీ పండోరా అనమాట. ఈ రకంగా చేసుకోవటం వల్ల మీరు గడ్డి జాతి అనేది బాగా నివారించుకోవచ్చు. అలాగే నీకు ఆకు జాతి మీద కూడా మొలవకుండా చేసే మందు కూడా ఇంకోటి ఉంది, చెప్తాను. ఇది వచ్చేసి సేమ్ స్వాల్ కంపెనీది అలిటో అనమాట. ఇది వచ్చేసి అందులో దీంట్లో ఏ టెక్నికల్ ఉంటుందో చెప్పలేదు కదా ఫ్రెండ్స్. ఇది దీంట్లో వచ్చేసి పండోరాలో వచ్చేసి పెండిమెథాలిన్ 38.7% అనేది ఉంటుంది. ఈ పెండిమెథాలిన్ టెక్నికల్ మీకు ఏ కంపెనీకి ఉన్నా కానీ ఇది వచ్చి ఓన్లీ గడ్డి జాతి మీద అయితే నీకు బాగా పనిచేస్తుంది. దీంట్లో వచ్చేసి ఈ అలిటోలో వచ్చేసి మెట్లాక్లోర్ అనే కెమికల్ ఉంటుంది. ఇది వచ్చేసి నీకు ఆకు జాతి మీద బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి లీటర్ అనమాట మిక్స్ చేసుకోవాలి. ఇది సేమ్ దీనిలాగే ఈ రెండు కూడా మిక్స్ చేసుకోవచ్చు. యూరియాలో కానీ ఇసుకలో లేదా బలం కట్టల్లో ఈ రకంగా అయితే ఈ రెండు మిక్స్ చేసుకొని చల్లటం వల్ల గడ్డి జాతి అలాగే ఆకు జాతిని నీకు నివారించుకోవచ్చు. 40 రోజుల దాకా అయితే ఇది వచ్చేసి నీకు పంటలో బాగా కలుపును అనేది మొక్క అనేది మొలవకుండా అయితే చేస్తుంది. ఈ రెండు ప్రోడక్ట్లు మీరు కలపటం వల్ల గడ్డి జాతి, ఆకు జాతి రెండు మొలవకుండా అయితే చేసుకోవచ్చు. వీటి ప్రైస్లు అయితే నేను డైరెక్ట్గా వీడియోలో అయితే చెప్పట్లేదు, ఎందుకంటే కొన్ని కంపెనీల వారు కొన్ని చోట్ల అయితే కొన్ని రకాలుగా రేట్లుగా అయితే అమ్ముకోవడం జరుగుతుంది. వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి నేనైతే ప్రైసులు చెప్పట్లేదు. అందుకని చెప్పి మీకు ఏదన్నా వీటి గురించి ప్రైసులు కానీ ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే మీరు కామెంట్లో పెట్టండి, నేను ఖచ్చితంగా చెప్తాను. మీరు కామెంట్ అడిగిన వారికి ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేషన్ బాగా నచ్చితే కనుక మీకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇది వచ్చేసి గడ్డి జాతి, ఆకు జాతి 40 రోజులు మొలవకుండా అయితే ఖచ్చితంగా మీకు బాగా ఉపయోగపడతాయి. ఇది చల్లుకునేటప్పుడు వాటర్ పెట్టడం లేదా చల్లినాక వాటర్ పెట్టుకోవటం కానీ బాగా చేసుకోండి. ఇది మీకు బాగా ఉపయోగపడతాయి. ప్లీజ్ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.